విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. భగవద్భక్తులారా, మానవుడు జన్మ తీసుకుంది, ఎక్కడి నుంచి జన్మించింది, ఏ తల్లి గర్భంలో నుంచి ఎవరు జన్మించినా ఆ తల్లిదండ్రుల యొక్క గుణాలే ఆ పిల్లలకు వస్తాయి. అలాగే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సృష్టి జాలం, ఈ జగత్తంతా, ఈ మనుషులందరూ ఏ గుణాలతో ఉండాలి, ఏ సృష్టిలో నుంచి అయితే ఈ జగత్తు వచ్చిందో ఆ జగత్తుకు మూల కారణమైనటువంటి మూల జ్ఞానం ఏదైతే ఉందో, ఏ ప్రకృతి అయితే ఉందో, ఆ పరమాత్మ తన యొక్క ప్రకృతిని ఈ జగత్తును సృష్టించటానికి ఆ ప్రకృతిని ఎలా నిర్మించాడో, ఏ పరమాత్మ ఆ ప్రకృతికి తన శక్తినిచ్చాడో, ఆ ప్రకృతి మూల జ్ఞానం అనే ప్రకృతికి ఆ ప్రకృతి మూడు గుణాలు, సత్వగుణము, రజోగుణము, తమో గుణము అని మూడు గుణాలు. మూల జ్ఞానం అది కారణ శరీరం అది. అలాంటి ప్రకృతిలో నుంచి ఈ జగత్తుకి మూల జ్ఞానం అంటే మూలం ఆధారం. ఆ ఆధారంలో నుంచి ఈ జగత్తు సృష్టించబడింది. ఈ జగత్తు సృష్టి, స్థితి, లయలు అన్నీ జరిగింది. ఈ ప్రకృతిలో నుంచి సృష్టించబడిన ఈ జగత్తులో ఈ మానవులందరూ కూడా ఆ మూడు గుణాల నుంచి సృష్టించబడ్డారు. అందుకనే ప్రతి జీవిలో, ప్రతి మనిషిలో ఈ మూడు గుణాలు ఉన్నాయి. ఒక తల్లిదండ్రులకు పిల్లలు ఏ గుణాలైతే వస్తాయో ఆ గుణాలు ఎలా వస్తాయో, అలాగే ఈ జగత్తులో ఉన్నటువంటి ఈ మనుషులందరూ ఆ మూడు గుణాల్లో నుంచి జన్మించారు. ఆ మూడు గుణాల్లో నుంచే జన్మ తీసుకున్నారు కనుక ఆ మూడు గుణాలే వాళ్ళకి ప్రతి వాళ్ళలో సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ మూడు గుణాలు అందరిలో ఉన్నాయి. ఏంటి ఈ మూడు గుణాలు?
సత్వగుణం ప్రశాంతమైన వాతావరణం, ఆ గుణంలో నిర్మలత్వం, దయ, ప్రేమ, భక్తి అన్నీ ఉట్టిపడతా ఉంటాయి ఆ గుణంలో. మరి రజోగుణం వచ్చినప్పుడు విక్షేప శక్తి, కామ, క్రోధ, లోహ, మోహ, మదమచ్చర్యాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, అహంకారాలు, ఇవన్నీ రజోగుణంలో నుంచి వచ్చింది. ప్రేమ సత్వగుణం, అహంకారం రజోగుణం. ఎంత అద్భుతమైన జీవితం! మరి తమోగుణం నిద్ర, అలసట, సోమరితనం. ఎంత విచిత్రమైన సంఘటనలు! ఇవాళ చేయాల్సిన పని రేపు చేద్దాం అనుకోవటం. ఈ లక్షణాలన్నీ కూడా అందరిలో, ప్రజలందరూ, జీవులందరిలో ఈ లక్షణాలు ఉన్నాయి. కాకపోతే ఈ లక్షణాలు ఎక్కువ హెచ్చు తగ్గులు కొందరిలో, అందరిలో ఉన్నాయి. ఎవరిలో ఏ గుణం ఎప్పుడు ఉంటుందో ఎవరికీ తెలియదు. కొందరికి సత్వగుణం చక్కగా ఎక్కువగా ఉండొచ్చు, రజోగుణం తక్కువగా ఉండొచ్చు, తమోగుణం ఇంకా తక్కువగా ఉండొచ్చు. కొందరికి రజోగుణం విపరీతంగా ఉండొచ్చు, తమోగుణం ఇంకా ఎక్కువగా ఉండొచ్చు. ఈ విధమైనటువంటి రజోగుణము తమోగుణము ఎవరిలో ఎక్కువ ఉంటాయో ఆ కుటుంబాలన్నీ అశాంతి, శాంతి లేకుండా ఉంటాయి, దుఃఖాల్లో ఉంటాయి, బాధల్లో ఉంటాయి, మనశ్శాంతి లోపమవుతుంది. ఏం కావాలి మనందరికీ? ఆనందం కావాలి. ఎవరు తెచ్చుకుంటున్నారు దుఃఖాలు? ఎవరు ఇస్తున్నారు నీకు దుఃఖాలు? నీ లోపలే ఉంది. నీ ప్రవర్తన, నీ నడవడి దేనివల్ల పోతాయి? దేనివల్ల శాంతి వస్తుంది? సత్వగుణం వల్ల. ఈ సత్వగుణం వల్ల మనకు శాంతి వస్తుందని తెలిసి మనం ఏం చేయాలి? తమోగుణంలో ఉండాలి. తమోగుణం నుంచి రజోగుణంలోకి మారాలి, రజోగుణంలో నుంచి సత్వగుణంలోకి మారాలి. ఆ రెండు గుణాలని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తే అన్ని కుటుంబాలు కూడా శాంతి ఆనందాలతో జీవించగలుగుతారు.
అలాంటి ఆనందము, శాంతి ప్రతి ఒక్కరికి కావాలి. అలాంటి ఆనందం కావాలంటే పూజ కావాలి, ప్రేమ కావాలి, భక్తి కావాలి. అవి ఉన్నప్పుడు ఈ రజోగుణము తమోగుణము శాంతిస్తాయి. ఆ రెండు శాంతించి నీలో సత్వగుణానికి అద్భుతమైన శక్తి వస్తుంది. ఆ సత్వగుణానికి శక్తి ఎప్పుడు వస్తుందో అప్పుడు నీలో ఒక ఆనందం ఉరకలేస్తుంది. ఆ ఆనందం ఎప్పుడైతే ఉరకలేసిందో నీ మనసు ప్రశాంతత అవుతుంది.